అసలు అది నేను ఆ పదం ఎప్పుడు చెప్పలేదు Zero Budget అని. Zero Budget అర్థం అసలు బడ్జెట్ లేని పాలిటిక్స్. బడ్జెట్ లేని పాలిటిక్స్ ఎలా ఉంటుంది? రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఇన్ని ఒక ఎంపీకి డెబ్బై ఐదు లక్షలు లేదంటే ఒక ఎమ్మెల్యేకి పాతి లక్షలు ఖర్చు పెట్టాలి. దీని గురించి పెంచుతారా లేదా అనేది ఇంక వాళ్ళ చేతుల్లో ఉండదు. Zero Budget అని కాకుండా ఓట్లు కొనుగోలు చేయని రాజకీయం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను చెప్పి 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 అలసిపోయాను. నేను ఎప్పుడు చెప్పలేదు బాబు Zero Budget, డబ్బులు లేకుండా రాజకీయం చేయాలని నేను ఏ రోజున చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజున నలభై ఐదు లక్షలు పెంచింది ఖర్చు. ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు. భోజనాలు కనీసం భోజనాలు పెట్టాలి. నా మీద వస్తారు అభిమానం. నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పా, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఇప్పుడు. ఇది కనీసం రెండు వేల ఇరవై తొమ్మిదో ఆ తర్వాత వచ్చే ఎన్నికలు కానీ ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత అయినా సరే అసలు డబ్బులతోటి ఓట్లు కొన కొనాల్సిన అవసరం లేని రాజకీయం రావాలి. అప్పుడు నిజమైన అభివృద్ధి ఉంటుంది.